హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో అయితే మా ఇంట్లో ఏసీ యొక్క స్టెబిలైజర్ అయితే కాలిపోయింది. ఫస్ట్ టప్ అని పేలింది చిన్నగా.
ఓ షట్.
ఆ తర్వాత చూస్తుండగానే తిక్కి పొగ వచ్చేసి తర్వాత బాగా మంటలు వచ్చేసాయి అనమాట. ఇంకా మేమైతే ఫస్ట్ ఏం చేయాలో తెలియక నేనైతే స్విచ్ ఆఫ్ చేసేసాను. దాన్ని స్విచ్ ఆఫ్ చేసేసి ఆ తర్వాత ఏం చేశానంటే మెయిన్ ఆఫ్ చేసేసాము. అందుకే చీకట్లో కనిపిస్తుంది అనమాట. మెయిన్ ఆఫ్ చేసేసిన తర్వాత ఇంకా మా హస్బెండ్ వచ్చి వాటర్ పోసేసారు. లక్కీగా మా హస్బెండ్ ఉండటం వల్ల సరిపోయింది. నాకైతే ఏం చేయాలో కూడా కాళ్ళు చేతులు ఆడలేదు, ఎందుకంటే ఫస్ట్ టైం లైఫ్లో ఇలా చూడటం. మీరు కూడా కొంచెం అప్పుడప్పుడు జాగ్రత్తగా చూస్తూ ఉండండి.
ఆఫ్ అంటే నాకు ఇది.
అది టెక్నీషియన్ వచ్చి చెప్తే కానీ నాకు దాని విషయం అయితే ఏమీ తెలియదు ఇంకాను. టెక్నీషియన్కి కాల్ చేసాం కానీ ఇంకా రాలేదు. టూ డేస్ తర్వాత అవైలబిలిటీ వస్తారంట. అండ్ లక్కీగా దాని కింద ఏంటంటే దీపావళి సామాను ఆ రోజే వచ్చాయన్నమాట. మేము చూసుకోవడం చాలా అదృష్టం అనిపించింది మాకు. ఆ రోజైతే బాగా భయం వేసింది. ఆ అట్ట పెట్టానండి దీపావళి సామాను మొత్తం. సో ఫ్రెండ్స్, ఇదైతే ఇంకా ఒక మరుపు మర్చిపోలేని ఒక సంఘటన అనమాట ఆ రోజు నైట్.